ఎన్ని పళ్ళు వేసినవి? ఇది రెండు, ఇది నాలుగు. ఏ ఊరు మనది? అడవి రావుల చెరువు మండల్, మల్దకల్ మండల్, అడవి రావుల చెరువు, జోగులాంబ గద్వాల్ జిల్లా. రెండు నాలుగు పళ్ళ కోడలు. ఎంత అంటారు రేటు మళ్ళా? ఒకటి యాభై. అడిగిరు ఎవరైనా? ఒకటి ఇరవై అడిగిపోతున్నారు. మీరెంత ఉన్నారు మళ్ళా?
ముప్పై తొమ్మిది మేము.
ఒకటి ముప్పై అయితే ఇస్తారు ఫైనల్గా. ఏం పేరు? సవారన్న అంటే ఇవి. ఎవరికైనా అవసరం అయితే పోతాయా పని ఇట్లా బాగా?
పని పోయినట్టే.
నెంబర్ చెప్పు.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఒకటి ఆరు ఒకటి ఐదు సున్నా నాలుగు.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఒకటి ఆరు ఒకటి ఐదు సున్నా నాలుగు. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి పని పోయినాయంటే ఇవి పని కట్టుకొని చూసుకోమంటున్నాను మరి.